Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం కందిపప్పుతో పప్పులుసునైతే చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా ఒక వన్ అవర్ ముందు కందిపప్పునైతే నానపెట్టుకోవాలి. ఇదైతే పావు కేజీ కందిపప్పు అండి. ఇందులో ఒక పావు కిలో వరకు టమాటోలు, ఒక పెద్ద ఎర్రగడ్డ, కొంచెం చింతపండు, కారం, పసుపు, ఉప్పు, ఒక సగం తెల్లగడ్డ ఇవన్నీ వేసుకున్న తర్వాత మనమైతే ఒక టూ విజిల్స్ కానీ త్రీ విజిల్స్ కానీ పెట్టుకోవాలి. ఇదైతే నేను వేసేటప్పుడు ఎందుకు చూపించలేదంటే నానబెట్టినప్పుడే ఇవన్నీ వేసేసానండి నేను. ఇందులో వేసిన మొత్తం చింతపండు ఇంతే అండి. మీరైతే మీ టేస్ట్ని బట్టి వేయండి, లేకపోతే మామిడికాయ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన దాన్ని మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం పోపునైతే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఎర్రగడ్డ, కరివేపాకు, తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆవాలు అనేవి మనకి చిటపటలాడుతూ ఉంటాయి కదా, ఆ స్టేజ్లో అయితే మనం దీనికి కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న పప్పునైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే అండి. కొంచెం నురుగ స్టార్ట్ అయిందంటే ఇంకా మనం ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.